అవసరం లేదు. కాబట్టి ఆ మోరల్స్ లో ఉన్నాను కాబట్టి ఆ మోరల్స్ నాకు దెబ్బతిన్నప్పుడు నేను పని చేసే ప్రసక్తి లేదు. నేను ముందర ఒకటి వెనక ఒకటి చెప్పను. ఇంకోటి మీ ఊరిని ఏదో వచ్చినారు ఊకొట్టాను, నా శక్తి మేరకు ఓడగొట్టకే ప్రయత్నం చేస్తా. అది గెలుపోవటం పైన పైన రాసి పెట్టింటాడు.
ఏంది అట్లా
మన చే మన చేతుల్లో లేదు కదా. నా ప్రయత్నం చేస్తా, మీ ప్రయత్నం చేస్తారు, అంతే.
ఎట్లా మామ నువ్వు
అల్టిమేట్ అల్టిమేట్ గా ఒకటే జరిగేది. అది నీకన్నా మంచి జరగచ్చు, నాకన్నా చెడ్డ జరగచ్చు.
కాదు నువ్వు సీనియర్ లీడరు,
దాంట్లో ఏమో నేను
అట్లే అన్నా ఇద్దరికి మంచి
నువ్వు ఇంతమంది క్యాడర్ నీ పెట్టుకొని అట్లా ఎట్లా నేను కాదు, నీకున్న క్యాడర్ అవును ముందు మామ నేనేమన్నా అర్థం లేదే, నువ్వు
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. నా ఆస్తమైనా కాపాడతా క్యాడర్ని, నా మెంటాలిటీ అది. ఇప్పుడు కూడా ఏ పార్టీ ఏమో నాకు ఇస్తుందా చెప్పు? నాకేమైనా పార్టీ ఇస్తుందా?
కాపాడలేదు అనలేదు కాదు నువ్వు కాపాడు
మీరేమైనా మీ దగ్గర నోట్ మంచి కూతురు రావు నాకు. మీరు ఇచ్చిన లెక్క నేను సంఖ్య కింద పెట్టి ఆ డబ్బులు ఖర్చు పెడతా అంటే నాకు తెలియదు.
మామ, తప్పు మామ.
నేనేం మీరు మూడు కోట్లు ఏమో ఇచ్చినారంట కదా, ఆ మూడు కోట్లు అవి ఏమన్నా ఆ డబ్బులు ఖర్చు పెట్టి నాకు లేవు కదా, ఆ డబ్బు తినాలి పొద్దున్న చేస్తాను.
ఏం అట్లా ఎవడైనా ఎవడైనా మాట్లాడితే ఇవే
అట్లాంటి
ఎవడో మాటలనే నాకు అదే మన అనే మన పూసుకొచ్చే మాటలు మాట్లాడద్దు.
తప్ప
మాట్లాడి నా కొడుకు ఎవరి దగ్గర ఉన్నాడు? ఇప్పుడు నా దగ్గర ఉంటాడు. నా మనిషి ఏమన్నా మాట్లాడితే నేను మాట్లాడినట్లా, నేను మాట్లాడించినట్ల, ఎవరు మాట్లాడించిన ఏమన్నా నీ దగ్గర ఉంటాడు ఎవరన్నా కానీ నా దగ్గర ఉండేవాడు ఎవరన్నా మాట్లాడితే ఎవరు మాట్లాడించినట్లు?
మాట్లాడి
కేసీఆర్ చెప్పింటే మాట్లాడించింటారు. నీ దగ్గర ఉండేవాడు మాట్లాడించినట్టు నువ్వు చెప్పినావో నువ్వు చెప్పలేదో నీ ఆత్మకు పరిశీలన చేసుకోవాలి.
లేదు, నిజంగా చెప్పలేదు.
మాకు నా నాకు అనవసరం, మాకేం అవసరం చెప్పు, నాకేం అవసరం అమ్మా?
దేవుడు సాక్షిగా చెప్పలేదు నా. అట్లేమన్నా ఉంటే నేను చెప్తాను కదా.
నీకు దేవుని సాక్షిలో అవసరం అవసరం లే.
లేదు, అట్లా ఫైట్ ఎప్పుడు చేయలేదన్న మీతో.
ఇప్పుడు నీకు కాదు నేను భయపడాల్సి, మీరు పెట్టింటే ఎవరైతే నమ్ముతారో నమ్ముకుంటారో వాళ్ళకి భయపడతాను కానీ పెట్టిన వాళ్ళకి నేనే భయపడతాను. వాడు ఎవడు పెట్టిన వాళ్ళు కూడా నమ్మే నమ్మేవాడు నా గురించి ఇట్లా చేసింటాడంటే నమ్ముతాడు, చేయడంటే నమ్మడు. నా నాదేముంది, నాకేముంది చెప్పడానికి? పైన అల్టిమేట్గా ప్రతిదానికి భగవంతుడైన వాడు పైనుంచి చూస్తుంటాడు కదా, పైన భగవంతుడైన వాడు చూస్తుంటాడు.
ఆ, ఆ, సరే.
ఏంది ఆల్రెడీ చెప్పినా కదా మనం ఇబ్బందులు అవసరం అట్లా ఇట్లా మార్పులు అంటూ ఏముండవు. ఒక ఆయన రమ్మన్నాడు, ఆయన చెప్పేది వచ్చిన నేను చేయను చెప్తాను కదా.
మా పట్టు ఒకటి పట్టు విడుపు అనేది ఒకటి ఉంటుంది.
పట్టు విడుపు అవసరం లేదు బాబు. నీకు నీకు నీ వ్యక్తిగతంగా వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది పట్టు విడుపు. నేను కొన్ని ఇక్కడ మాట్లాడుకున్న సందర్భం కాదు.
ఆ ఉండి ఒకడే ఉన్నట్టు చెప్పింది, నువ్వు చేస్తావా అని. అంటే వద్దు, పట్టు అవన్నీ అవసరం లేదు. మనిషికి ఉంటాయి, నీ మాదిరే నేను ఉండను, నా మాదిరి నువ్వు ఉండవు, ఉండవు కదా. నేను ఇంకోటి కూడా చెప్తాను కదా, నాకు భగవంతుడు ఎంత శక్తి ఇచ్చాడో నా పని అన్ని పక్కన పెట్టి నేను చేయాల ఏం చేయాలనుకున్నానో అదే చేస్తా. దాచిపెట్టడం లేదు కదా, నేను దాచిపెడితే నేను తప్పు అనుకున్నా. నేను నా నా శక్తి ఏ కూడా దగ్గర పోతా, ఏ మేము కూడా దిగుతారు కదా, ఇప్పుడు అన్న కూడా మీ దగ్గర తిరిగేది, అన్నిటి కాడ కూడా పోతా. ఒకసారి చూడన్నా, చే చేతులు పట్టుకుని అడుగుతా, నా కోసం చూడన్నా అని అడుగుతా. చేస్తాడో చేయడో ఆయన ఇష్టం, అది చేస్తావో చేయడో నీ ఇష్టం అన్నా, చేస్తావో చేయవో నీ ఇష్టం. అది నేను నిలబడిన వాళ్ళకంటే ఎక్కువ తిరుగుతా నేను. చెప్తాను కదా, నా నాకు కడుపులో పెట్టుకునేది రాదు చెప్తాను కదా. నేను ఏం చేయబోతానో చేసేది అదే చెప్తాను కదా. ఈ రెండు నెలలు అన్ని పనులన్నీ పక్కన పెడతాను. నా నా వర్కులతో సంబంధంలో నా పనేలే, నేను చే ఏం చేయాలనుకున్నానో అదే చేస్తాను. నేను ఆల్రెడీ సార్ కూడా క్లియారిటీగా ఇదే చెప్పినా. నేను సార్కి పిలిచిచ్చి పిలిచిచ్చి సార్ నేను చేస్తాను సార్ అని నేను చెప్పిరాలను, నేనేం నేను చేస్తాను సార్ అని చెప్పిరాలే. సార్ కూడా నా నా బాధ ఇది సార్ అని చెప్పి వచ్చిన, ప్రతిదీ అనుమానాలు చెప్పి వచ్చిన. నేను చెప్పాల్సింది ఆయనకే, ఆయనకి చెప్పిన. అది డెసిషన్ వాళ్ళది.